सभी को नमस्कार। आज छठवां दिन है हमारा भूख हड़ताल का। आज पूरा जनता, कंटोनमेंट के जनता एक ही चाहता है, कंटोनमेंट बोर्ड को जीएचएमसी में मर्ज करना। इसके लिए 6 दिन से मेरे साथ ये मेरा बड़े लोग, भाइया बहना सब जने मिलके आज युवा, काफी युवा हमारा कॉन्स्टिट्यूंसी ने आजू बाजू वाले कॉन्स्टिट्यूंसी से भी आए। ये भूख हड़ताल का डिमांड जो है वाजिब है। ये कई सालों से ये मुद्दा चल रहा, कई सालों से अपने को देश को स्वतंत्रता आने से के बाद भी यही ब्रिटिश का रोल चल रहा है। इधर ब्रिटिश रोल से विमुक्ति होना बोले तो जीएचएमसी में कंटोनमेंट बोर्ड मर्ज होना, जब भी जाके डेवलपमेंट होता। बल्कि तमाम लोग आज रोज रोज लोगों का इंस्पिरेशन बढ़ रहा, लोग पूरा इसमें शामिल हो रहे। ये कंपलसरी मर्ज होए तो डेवलपमेंट होता, क्योंकि यहाँ के लोग 3.5%, पूरा स्टेट में 7.5% रहे तो इधर 11% का रजिस्ट्रेशन फीस है। मतलब हम इसी देश में, इसी राज्य में रह के 3.5। ఎక్కడ మహిళలు ఉంటే దేవతలు ఉంటారో అదే మాదిరిగా యువత ఎక్కడ ఉంటే అక్కడ విజయం. యావత్ కంటోన్మెంట్ లో ఉన్న యువత కదిలి వచ్చి వాళ్ళు ఈ మెర్జర్ మూవ్మెంట్ కి మద్దతు ఇస్తూ ఈ మెర్జర్ కావాలని ఏదైతే ఇప్పుడు యువతలో వెళ్ళిందో ఇది ఎవరు ఆపినా ఆగదు. ఈ యువత అంటే చదువుకున్న వాళ్ళు ఇప్పుడు అంతా ఇక్కడ లాస్ అవుతున్నారు. బీబీఏలు, ఎంబీఏలు చదువుతున్న వాళ్ళ పిల్లలందరూ వచ్చారు కాబట్టి వాళ్ళందరూ ఇది ఎక్కడి దాకా తీసుకెళ్తారు. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తారు. ఖచ్చితంగా ఇది విలీనం జరిగితేనే అన్ని రకాల మేలైతది. కాబట్టి ఇప్పటికీ బీజేపీ పార్టీ శ్రేణులైన ఇక్కడ కంటోన్మెంట్ బోర్డు లిమిట్స్ లో ఉన్న వాళ్ళు, కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలు ఉన్న వాళ్ళు, ఎంపీ గారు కళ్ళు తెరవాలి, మా ప్రజలకు మేలయ్యేటట్టు నిర్ణయాలు తీసుకోవాలి. ఇది ఉట్టి కాంగ్రెస్ వాళ్ళు శ్రీ గణేష్ ఉద్యమం కాదు, యావత్ కంటోన్మెంట్ ప్రజల ఉద్యమం. కంటోన్మెంట్ ప్రజలందరూ కోరుకుంటుర్రు ఇది మెర్జ్ కావాలి, మేము బాగుపడాలి. ఇక్కడ ప్రజాస్వామ్యం గెలవాలంటే ఇది జిహెచ్ఎంసీలో మారాలి. జిహెచ్ఎంసీ ద్వారా ఎలక్షన్ రావాలి. ఎలక్షన్లు వచ్చినప్పుడే కార్పొరేషన్ల నిధులు ఉంటే డెవలప్మెంట్ అయితే. ఇప్పటికే నిన్న కూడా బోర్డు మీటింగ్ లో మీరు చూసిర్రు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రామన్నకుంట చెరువు డెవలప్మెంట్ కు నిధులు కేటాయించిన గత 6 నెలల నుంచి జాప్యం జరుగుతుంది, ఎన్ఓసి ఇస్తలేరు. ఎన్నోసార్లు నేను ఎన్ఓసికి అడిగాను, డిఫెన్స్ వాళ్ళు ఇస్తలేరు, డెవలప్మెంట్ అయితే లేదు. 3 రోజుల క్రితం కూడా అదే మాట, మళ్ళీ మాకు కొంచెం ఇంకా కొంచెం సమయం కావాలి ఎన్ఓసి ఇవ్వడానికి. ఎంత సమయం కావాలా? ఇప్పటికే చాలా లేట్ అయింది. అందరూ అనుకురు తెలంగాణ రాష్ట్రం వస్తే మన కంటోన్మెంట్ కూడా బాగుపడుతుంది. తెలంగాణ రాష్ట్రం వచ్చింది, బీఆర్ఎస్ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళే బాగుపడ్డారు. కానీ ఇక్కడ ఉన్న ప్రజలు బాగుపడలేదు. ఇక్కడ బాగుపడాలంటే ఇప్పుడు నిజమైన ప్రజాస్వామ్యం గెలవాలి, కార్పొరేషన్లు కలవాలనే మా ఒక డిమాండ్ మీద ఈ యొక్క పోరాటం. ఇలా చాలా సంతోషం, ఇంత పెద్ద ఎత్తున మన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ కాదు, చుట్టుముట్టున్న కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చిన యువకులందరికీ హృదయపూర్వకంగా నా తరఫున, నా కంటోన్మెంట్ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.